మేడం నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు జ్యోతి.
జ్యోతి. ఎక్కడ మీది? ఇది ఏరియా? ఇది
ఇప్పుడు సార్ వచ్చిందేమో మన షామీర్పేట దగ్గర, మాదంతా మల్కాజ్గిరి.
మీదే ఏరియా? మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకే వస్తుంది. సరే, ఇప్పుడు మీకు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉంది, ఐడియా ఉంది?
ఎస్ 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 అవునండి అవునండి
ఐడియా ఉంది. ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు.
అవునండి
ఐడియా ఉందా బీఆర్ఎస్ నుంచి?
అవునండి.
ఎవరు?
యార్
ఆయన పేరే తెలియదు మీకు.
రాగి లక్ష్మారెడ్డి కాంగ్రెస్, ఆయన టీఆర్ఎస్ నుంచి బీజే దీనికి వచ్చింది.
కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్కి వచ్చిండు.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్
రాగిడి లక్ష్మారెడ్డి ఆయన పేరు.
రాగిరి లక్ష్మారెడ్డి.
ఓకే.
కాంగ్రెస్ నుంచి ఐడియా ఉందా?
కాంగ్రెస్ నుండి సునీతారెడ్డి, సునీత సునీత మహేందర్ రెడ్డి.
సునీత మహేందర్ రెడ్డి. మీకు అసలు అభ్యర్థుల పేర్లు ఐడియా లేదు వాళ్ళవి.
తెలుసు. ఎందుకు మొత్తం ఐడియా ఉంది, తెలుసు.
ఉంది,
ఉంది మరి చెప్పట్లేదు.
కొంచెం మేము కన్ఫ్యూజ్ అయిపోయాం.
కొంచెం కన్ఫ్యూజ్ అయినా అంతే.
బీజేపీ నుంచి ఐడియా ఉందా?
ఏంది ఈటల రాజేందర్ గారు కదా మరి, ఉమ్, ఎందుకు ఐడియా లేదు?
బీజేపీ నుంచి ఈటల రాజేందర్ మీకు ఐడియా ఉంది. సరే, మరి ఇప్పుడు ఏమనుకుంటారు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసే ఎలక్షన్.
అవును,
ఆ నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
నరేంద్ర మోడీ కాంపిటీషన్ లేదు ఎవరు. రాహుల్ గాంధీ అసలు కాంపిటీటరే కాదు.
రాహుల్ గాంధీ.
ఆయనకు అంటే పాలిటిక్స్లో అంత అనుభవం లేదు నాకు తెలిసినంత వరకు. అంటే ఎలా మాట్లాడాలి, గ్రోత్ గురించి ఆయనకు అంత ఐడియా లేదు నాకు తెలిసిన. He is nowhere competent to Narendra Modi. అగ్లే bar చార్ so bar Modi is going to come back again.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా దేశమంతా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు, జోడో యాత్ర ద్వారా.
చేస్తున్నారు కానీ ఆయనకు మన మోదీ గారికి అసలు ఏమో కాంపిటీషన్ లేదు నాకు తెలిసినంత వరకు.
మోడీ చేసింది కదా సరిపోతుంది. మోడీ అంటేనే కేడీ, ఎలక్షన్ వచ్చిందంటే ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది అంటారు కదా.
ఎలక్షన్స్ వచ్చిందంటే అంటే అది కాదు, ఆయన ప్రతిసారి he is interested in developing the economy of the country. ఆయన చాలా పనులు దేనికోసం చేస్తున్నారు అంటే దేశాన్ని అభివృద్ధి కోసం చేస్తున్నారు. ఏదో ఇది ఎలక్షన్ వచ్చిందంటే పని చేయట్లేదు. He is a person working twenty four by seven three sixty five days. Is one of the best prime minister is declared by the throughout the globe
చాలా మంది బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఏమంటారు అంటే మీరు శ్రీరాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు.
అంటే
శ్రీరామ్ శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయా అని చెప్పి కేటీఆర్ కూడా అన్న ఐడియా ఉందా మీకు?
ఉమ్, అన్నారు కానీ ఆ, వాస్తవానికి అదేం లేదు. ఐదు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మనకు ఒక అయోధ్యలో కట్ట అది చేయలేని పని మోదీ గారు చేశారు.
రామ మందిరం.
You should appreciate the work that he has done. It's అంటే అది ఆ వర్క్ కి వేరే కంపా కంపారిజన్ లేదు. నేను ఒక క్రిస్టియన్ అయినా నేను మోదీ గారికి సపోర్ట్ చేస్తున్నాను.
మీరు క్రిస్టియనా?
నేను క్రిస్టియన్ అయినా నేను మోదీ గారికి సపోర్ట్ చేస్తాను.
Great.
Because I think that he is not, అంటే ఆయన క్రిస్టియానికి వ్యతిరేకంగా లేదు నాకు తెలిసినంత వరకు. ఆయన అన్ని కులాలకు అంటే అనుకూలంగా పనిచేస్తున్నారని మేము కూడా ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం.
కాదు.
Because the way he's working అన్నమాట. ఆయన వర్క్ చేస్తున్నది మన దేశాన్ని అభివృద్ధి కోసం, ఏదో ఒక పార్టీ కోసం, రిలీజన్ కోసం కానీ నేను అనుకోవట్లేదు.
అంటే చాలా మంది ఏమంటారంటే బీజేపీ అంటే హిందుత్వ పార్టీ, కులాలను లే
ఆయన రిలీజన్
అది ప్రచారం చేస్తున్నారండి,
రెచ్చగొట్టే విధంగా మాట్లాడి
ఆ!
ప్రచారం చేస్తున్నారు హిందుత్వ పార్టీ అని.
ప్రచారం మందమేనా?
But it is not.
Um.
He's treating all of them are equal in this nation and is fighting for all the religions.
ఆ. Um.
అలా అంటే ముస్లిమ్స్ కి న్యాయం చేయరు కదా ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చి.
ఆ.
మీరు చెప్పండి, there are lot of things which he has done.
అవును
Kashmir issue చేయలేదండి?
అవును.
మరి అక్కడ ఎన్- ఎందుకు చేశారు? Because మన ఇండియన్స్ కి they should get the equal rights అన్నట్టు.
ఆ. ఉమ్.
So he is a person of all the nation, all the religious.
Um.
It's not that is only, I mean, దేశేనా Hindus, హిందుత్వానికి అతను ఎక్కువ ఇది చేస్తున్నాడని.
అంటే మోడీ వచ్చిన కాంచెలు ఎలాంటి ఆ, కుల ఘర్షణలు కానీ గొడవలు కానీ ఏం లేవు.
ఏం లేదు.
అది మధ్య
ఆ.
It is very చాలా పీస్‌ఫుల్ గానే ఉన్నాం కదండీ.
వర్గాలు చేస్తున్నారు.
ఆ.
Even Muslims ladies are very happy.
ఇప్పటి వరకు ఏం అలాంటి ఇది జరగట్లేదు కదా!
ఆ.
ఎక్కడ దాడులు అవి ఇక్కడైతే హైదరాబాద్‌లో మనకు పీస్‌ఫుల్‌గా ఉంది. బయట ఎలా ఉందో మనకు తెలియదు.
లేదు. ఉమ్.
తెలియదు. బయట ఎలా ఉందో కానీ ఆయనకు అనుకూలంగా మైట్ బి ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా చేస్తున్నారేమో. కొన్ని మతాల వాళ్ళు ఆయన పేరు తీసుకొని ఏమైనా చేస్తున్నారో we don't know కదా!
ఉమ్. ఉమ్.
He is a leader. నాకు తెలిసినంత వరకు ఒక లీడర్ ఉన్నారు కాబట్టి ఆయనకు అనుభవం ఉంటది.
ఉమ్.
ఆల్ రిలీజియన్ అందరూ ఒకటే. అన్ని మతాలు ఒకటి.
ఓకే
He is an we are living in a democratic country. He knows that.
Madam, నేను ఆ, Um.
So he is working towards everything అని నేను అనుకుంటున్నాను.
మీరు ఒక క్రిస్టియన్గా నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఒక నిమిషంలో ఏం చెప్తారు?
ఆ! ఒకే ఒక నిమిషంలో ఆయన he is the one of the best person.
మన దేశ అభివృద్ధి.
He is developing the economy.
ఆ. ఆ.
Demonetization తెచ్చిండు ఆయన ఎందుకు?
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కరప్షన్‌ని తీసివేయాలని కదా!
ఉమ్.
అది నేను అనుకుంటున్నాను. మన దేశం ఇంకా అభివృద్ధి పొందాలంటే Narendra Modi has to come back.
ఉమ్. Okay.
There is no competition between any other people. Rahul గాంధీకి, నరేంద్ర మోదీకి it's a very far huge gap.
ఆహా.
No competition.
అంతే. <laughs> మీ మీ అన్- మీరందరికీ కేసీఆర్ తెలుసా? తెలంగాణ మాజీ సీఎం.
తెలుసు. ఆ!
ఎందుకు తెలియదండి
ఆ?
Totally corrupted corrupted person of Telangana.
మరి మీరు?
He destroyed Telangana totally.
ఆ. సరే, మీరు కరప్టెడ్ అన్నారు కదా, మొన్నటిదాకా వాళ్ళ కూతురు కవిత లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది, ఐడియా ఉంది ఉంటుంది మీకు.
నాకు తెలిసినంత వరకు. ఆ! అవును. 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 అవును.
ఆమె చాలా మంచిది అని చెప్పి కేసీఆర్ కేటీఆర్ అంటా ఉన్నారు, దాన్ని బంద్కు కూడా పిలుపునిచ్చారు. అంటే మీరు కూడా ఒక మహిళ, లిక్కర్ స్కామ్ లో చేయడం ఎట్లా చూస్తున్నారు?
యాక్చువల్లీ చూడండి, ఆహ్, వితౌట్ ఎనీ అంటే ఆహ్, వితౌట్ ఎనీ ఆహ్, ఫర్దర్ బ్యాక్‌గ్రౌండ్ అది ఆమెకి ఏమీ లేకుండా ఆమెని ఊరికే తీసుకొచ్చి ప్రతి వేరే వాళ్ళని చేయొచ్చు కదా!
ఆ. ఉమ్.
స్పెషల్లీ ఆమెనే ఎందుకు తీసుకొచ్చారు? She is there.
Um.
Investigation త జరిగిన తర్వాత ఆయన ఆమె ఆమెది అన్ని బ్యాక్‌గ్రౌండ్ తెలిసిన తర్వాతే ఆమెని ఏసారు లోపల.
ఉమ్.
She is there related in that కేస్‌కి ఆమెకు ఉంది కాబట్టే ఆమెను తీసుకొని వెళ్లారు. యాస్ ఎ విమెన్ నేను ఆమెకు ప్రొటెస్ట్ చేస్తున్నా. అగెయిన్స్ట్ గానే నిలబడతా. Why why she is there in the liquor case?
ఆ. యా యా.
వేరే కేసులో ఎందుకు ఆమె అండ్ ఉండి ఆమె లిక్కర్ పనులు ఉండొచ్చు.
ఆడవాళ్ళని
Because ఇక్కడ హైదరాబాద్‌లో ఆహ్, మన తెలంగాణలో చాలా ఇంపార్టెన్స్ ఈ లిక్కర్‌కి ఇస్తున్నారా లేదా చూడండి.
ఉమ్. అవును.
వైన్స్ బంద్ చేయాలా? చాలా మంది జీవితాలు పాడవుతున్నాయి.
అవును. తాగుర్రి ఊగుర్రి అని చెప్పి గల్లీకి పది బెల్ట్ షాపులు పెట్టారు.
అవుతున్నాయా లేదా? ఏ ఆ! ఆయన పెట్టిండ్రు. దాన్ని తీయడానికి ఏమీ లేదు.
ఆ. ఆ.
అసలు మేము ఎన్నో ధర్నాలు చేసుకున్నాము.
ఉమ్.
నేతాజీ నగర్ చ చౌరస్తా ఇటు నేరేడ్మెట్ దిక్కంతా వైన్స్ తీ తీయాలని.
వైన్ షాప్స్ క్లోజ్ చేపించాం
ఉమ్. క్లోజ్ చేయాలని.
బట్ వైన్స్ ఉండాలి.
చేపించాం
అవును. చేపిచ్చాము.
అవునా?
ఒకటి నేతాజీ నగర్ నుంచి తీపిచ్చాము మేము. రోడ్ పైన ఉంటే.
మీకు ఆమె ఆమె ఇంటర్వ్యూ చూసారా మీరు? ఆమె ఏమందంటే నేను సీఎం అయితే ఫస్ట్ లిక్కర్ బంద్ చేస్తా అన్నది.
హ్మ్.
ఐడియా ఉందా?
అవును. మరి చేసిందా మరి లిక్కర్ స్కామ్‌లో ఎలా వచ్చిందండి ఆమె పేరు?
వైరల్ అయింది.
She is involved in that case. Because of that only she has been caught there.
Yeah, ఆ.
We cannot buy all the అంటే వీళ్ళు కోర్ట్‌ని, చట్టాన్ని, జడ్జ్‌ని కొనలేరు కదా!
ఉమ్.
That is what Modi is doing and we support.
B J P and whoever is against her we support.
చూడండి, క్రిస్టియన్ ఉండి మేము మోదీకి సపోర్ట్ చేస్తున్నామంటే is a right person Modi.
అంటే మొ- Modi.
Is a very righteous person.
um.
నాకు తెలిసిన
Bar bar अगली बार भी मोदी आना, वो हमारा कॉन्सेप्ट है.
అంతే.
Yes, because is the right man for the India to rule the place.
మొత్తానికి ఆ. మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా?
Yes yes ఆయన లేకపోతే మన దేశమే ఆగమైపోతుంది.
is going to come back again.
ఆ.
ఆయన కరెక్ట్ మనిషి. మేము అనుకుంటాం దేవుడు ఆయన దింపిండు అనేసి అనుకుంటున్నాం. ఎస్, గాడ్ హస్ సెంట్ హిమ్ అని అనుకుంటాం.
దేవుడే.
ఎస్, అంటే
देश को आगे बढ़ाना है तो मोदी चाहिए।
ఆ.
ప్రత్యేకంగా అతన్ని ఆ స్థానంలో పంపించి ఆయనని మళ్ళీ మళ్ళీ కూడా రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఉమ్.
All the not only as a Hindus, Christian ఉండని, Muslim ladies, we are all happy about his working conditions కానీ, ఆయన పెట్టిన రూల్స్, కొన్ని డెవలప్మెంట్స్ కానీ, anything anything we are very happy about Modi.
um. ఉమ్. Um.
Will definitely work for him. ఆయనకు పని చేస్తాము. Will be always supportive for him. Yeah,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ ఇప్పుడు ఇక్కడ ఆయన కదా క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నారు.
ఆ. ఎంపీగా, ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తా ఉన్నాడు. ఉమ్.
ఆయన హ్యూజ్ మెజారిటీతో గెలుస్తారని మాకు భావిస్తున్నారు.
Etela Rajender మీకు తెలుసా అందరు?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తెలుసు. హీస్ ఫ్రమ్ మన బీఆర్ఎస్ నుంచి ఆయన ఇక్కడ వచ్చారు బీజేపీలో.
చచ్చు కేసీఆర్ ఎలగొట్టినప్పుడు.
కేసీఆర్ ఎలగొట్టిండు, ఆయన మీద కొన్ని నిందలు వేసిండు, అది ఇది చేసి.
ఆ.
సో ఈటల రాజేందర్ కాదు hundred and one percent with మెజారిటీతో గెలుస్తారు.
मैं चाहती हूँ कि हमारे जो मलकाजगिरी से Etela Rajender जीते, क्योंकि वो उन्नतशील आदमी है, बहुत उन्नति करेंगे।
ఆ. ఆ.
अगर वो जीतेंगे तो हमारा हैदराबाद में उन्नति होगा।
ఉమ్.
हम हिंदू, मुस्लिम, क्रिश्चियन, ईसाई ये नहीं मानते हैं, हम धर्म को नहीं मानते हैं। हम सब हम सब बंगाली से हैं, हम बंगाली कम्युनिटी से भी,
आप बंगाली बोलो.
బెంగాలీ.
हम्म.
ఆ.
हम बंगाली कम्युनिटी से, हर कम्युनिटी से हम सब एक हैं। हम सब मनुष्य हैं, हम सब हिंदू हैं, हम सब जाति में जाति भेद नहीं करना चाहिए।
ఆ.
अगर हमको जिताना है, हमको देश को उन्नतशील देखना है तो मोदी को वोट देना है, मोदी को जिताना है। और राहुल गांधी को हमको खाली शादीशुदा गृहस्थ जीवन में देखना चाहिए और हमको देखना चाहिए कि मोदी सरकार आए तो बार बार आए, एक बार नहीं हजार बार आए, करोड़ बार आए और मोदी सरकार जीते और हमारे देश का उन्नतशील अगर आपको बनाना है तो हम मोदी जी को वोट देंगे, उनको जिताएंगे।
<laughs> ఆ. ఆ.
और हमारे एरिया से मलकाजगिरी से Etela Rajender तो बीजेपी होंगे।
ఓ,
एक बार बोलो जय हिंद।
thank you.
Etela.